మరుగుదొడ్డి నిర్మాణానికి ప్రభుత్వ స్థలం లేదు, సంపన్నులకు ఇస్తున్నారు, అక్రమణలు క్రమబద్ధీకరించారు. భూ కేటాయింపులపై హైకోర్టు కీలకమైన వ్యాఖ్యలు. అసలు తెలంగాణలో జరుగుతున్నంత భూ అక్రమాలు కానీ ఈ భూ కుంభకోణాలు కానీ నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ జరగవేమోనండి. ప్రపంచం, నేను ఎక్కడ కూడా అంటల్లా, ఇండియా అంటల్లా, ప్రపంచం ఎక్కడ కూడా జరిగి ఉండకపోవచ్చు తెలుసా. అంత దారుణంగా ఉంటాయి తెలంగాణలో. కనీసం మరుగుదొడ్డి కడతానికి ప్రభుత్వానికి భూమి లేదు, కానీ కేటాయింపులు మాత్రం బడా బడా వాళ్ళకి ఓ తెగిస్తారు. ఏం చెప్పారు? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఇందిరమ్మ తెలంగాణలో ఆ భూదాన పథకం కింద కానీ మిగతా వాటి కింద కానీ ఇందిరమ్మ అప్పట్లో ఇల్లు ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు. ఇప్పుడు ఆ స్థలాలు ఎంతమంది పేదవాళ్ళ దగ్గర ఉన్నాయండి? ఎంతమంది పేదల దగ్గర ఉన్నాయి ఆ స్థలాలు? ఇప్పుడు మొత్తం అందరు దొంగలు కలిసి దోచుకున్నారు. బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు ఇల్లు కావచ్చు, మొత్తం తెలంగాణలో భూములన్నిటినీ ఘోరంగా అత్యంత దారుణంగా కొల్లగొట్టారు అందరూ కలిసి. గతంలో వేల ఎకరాల్లో ప్రభుత్వ భూములు ఉండేవి. ప్రస్తుతం మరుగుదొడ్డి నిర్మాణానికి స్థలం లేని పరిస్థితి నెలకొందని హైకోర్టు వ్యాఖ్యానించింది. ప్రభుత్వ స్థలాలు అడ్డగోలుగా అందరికీ కేటాయించడం జరిగిపోయిందని పేర్కొన్నారు. సంపన్నులకు కేటాయించడంతో పాటు ఆక్రమణలు సైతం క్రమబద్ధీకరించారని తెలిపింది. నిజాం నవాబ్ ప్రభుత్వానికి వేల ఎకరాల భూములు అప్పగించారు. అసలు హైదరాబాద్లో తెలుసా మీకు విషయం? హైదరాబాద్లో దాదాపుగా దాన్ని ఏం చెప్తారండి, ఎంత రెండు వేల మూడు వందల పైపెచ్చు ఈ నిజాం ఎస్టేట్స్ ఉన్నాయంట. నిజాం ఎస్టేట్స్ రెండు వేల మూడు వందలు ఉన్నాయంట దాదాపుగా. అవన్నిటిని ఎవరు కబ్జా చేశారు? తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, వీళ్ళందరి దగ్గర ఆ నిజాం ఎస్టేట్స్ ఎన్ని వీళ్ళు కబ్జాలు పెట్టారు? అప్పట్లో నిజాం హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ఇట్లాంటి ఎస్టేట్స్ని లీజుకి ఇచ్చాడు. ఒక వందేళ్ళు, తొంభై ఏళ్ళు, తొంభై తొమ్మిది ఏళ్ళు లీజుకి ఇచ్చారు. లీజ్ అయిపోయిన తర్వాత మరి వాటిని ఎవరు స్వాధీనం చేసుకోవాలి? లెక్క ప్రకారం గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలి. కానీ వాటిని ఎవరు స్వాధీనం చేసుకున్నారు? ఎవరు కబ్జాలు చేసుకున్నారు అంటే ఈ నాయకులందరూ కలిసి పంచుకున్నారు. తలసాని కావచ్చు, లేకపోతే పద్మారావు గారు కావచ్చు, ఎన్ని ఎస్టేట్లు కబ్జా పెట్టారు తీయండి, లెక్క బయటికి తీయండి. ఒక్కడు మాట్లాడు వాటి గురించి. నిజాం అప్పట్లో గైరాన్ భూములు అంటే మేకలు గొర్రెల మేతకు కమ్యూనిటీ అవసరాలకు భూములు కేటాయించారు. బందెల దొడ్డి నిర్మాణం, గ్రామ కమ్యూనిటీ అవసరాలకు నాడు స్థలం ఉండేది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అర్హులైన పేదలకు స్థలాలను కేటాయించాల్సి ఉంది. అయితే దానికి విరుద్ధంగా వివక్షాపూరితంగా భూ కేటాయింపులు జరగడంతో ఇప్పుడు ఏం మిగలేదని ఆక్షేపించింది. ఇది మామూలుగా నేను ఇంకెవరో చెప్పింది కాదండి ఈ మాటలు, కోర్టు చెప్తుంది ఈ మాటలు. ఇష్టానుసారంగా భూములు కేటాయించారు, పేదలు దక్కాల్సిన భూములు పెద్దోళ్ళు దొబ్బుకు తింటున్నారని చెప్పి కోర్టు వ్యాఖ్యానించింది ఈ వ్యాఖ్యలు.
ఇదిగో వికారాబాద్ జిల్లా తరూరు మండలం అంతారం గ్రామంలో సర్వే నెంబర్ ముప్పై రెండు ఎనభై రెండులో హెచ్చరి నిర్మాణం కోసం ఆరు ఎకరాలు కేటాయించాలని వినతి పత్రంపై చర్యలు తీసుకోకపోవటాన్ని సవాల్ చేస్తూ ఎండి ఖలీల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి సోమవారం విచారణ చేపట్టారు. పిటిషన్ తరపు న్యాయవాది ముమ్మనేని శ్రీనివాసరావు వాదనలు వినిపిస్తూ రెండు వేల ఇరవై రెండులో కలెక్టర్కు వినతి పత్రం సమర్పించానని, దీన్ని ప్రభుత్వానికి పంపలేదన్నారు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలకు భూ కేటాయింపుకు సంబంధించి జీవో ఫైవ్ సెవెంటీ వన్ కింద మార్గదర్శకాలు జారీ అయ్యాయని, వాటి ప్రకారం వినతి పత్రంపై చర్యలు తీసుకునేలా ఆదేశించాలని కోరారు. దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ ఏ ప్రాతిపదికన భూమిని కేటాయించాలని ప్రశ్నించారు. హెచ్చరిక నిర్మాణం వల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగం ఉంటుందో చెప్పాలన్నారు. దీనిపై ప్రభుత్వం వివరణ తీసుకోకుండా ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయలేమన్నారు. ప్రస్తుతానికి ప్రభుత్వ విచారణ కోరుతూ దీన్ని ఈ నెల ఇరవై రెండుకి వాయిదా వేశారు. ఇట్లా ఇది బయటకు వచ్చింది అంతే. ఏం చెప్తున్నా, దొరికితే దొంగ, దొరకకపోతే దొర. కొన్ని లక్షల ఎకరాల భూములు దొబ్బేశారు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు. ఆ ప్రజావాణి దగ్గర లేకపోతే భూభారతి దగ్గర కొన్ని వందల మంది జనం రోజు పోయి ఆడ నుంచుంటున్నారు, సమస్యలు పరిష్కారం అవుతాయేమోనని. ధరణి పేరుతో కొన్ని లక్షల ఎకరాలు దొబ్బేశారు. ఏడు సంవత్సరాల నుంచి చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న రైతులు, పేదవాళ్ళు వెళ్ళి ఆ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ గంటలు గంటలు తిరుగుతున్నారు. ధరణిలో మాకు న్యాయం జరగలా, కనీసం భూభారతిలో అయినా మాకు న్యాయం జరిగిద్దేమో అని తిరుగుతుంటే ఇక్కడ కూడా దోచుకునుడే. ధరణికి భూభారతికి పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకటిలా కనపడుతున్నాయి నాకైతే. ఇంతవరకు భూభారతి వల్ల మాకు న్యాయం జరిగింది, మా ధరణిలో పోయిన స్థలం మాకు తిరిగి వచ్చిందని ఒక్కడు చెప్పంగా ఏం లేదు నేనైతే ఇంతవరకు. ఎవరినంటే కామెంట్ చేయండి ఎవరన్నా, నేనైతే ఇలా ఒక్క దగ్గర కూడా.